ఫిబ్రవరి 26న మహాశివరాత్రి రాబోతుంది. పవిత్రమైంది, శక్తివంతమైంది. అదేవిధంగా మనం ఈరోజు మరచిపోకుండా గుమ్మానికి ఇది కట్టుకోవడం వలన ఏంటంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. పరమేశ్వరుని అనుగ్రహంతో డబ్బు దూసుకు వస్తుంది. అదేవిధంగా ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సంపూర్ణంగా శివానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈరోజు చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ గుమ్మానికి ఇది కట్టండి. ఇది శివరాత్రి లోపు కూడా మనం కట్టుకోవచ్చు. అలా చేయడం వలన మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నార్మల్గా మనం శివరాత్రి అంటే ఇది మనందరికీ కూడా పెద్ద పండుగ అని చెప్పవచ్చు. శివరాత్రి రోజు పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తాం, ఆరాధిస్తాం, ఉపవాసం చేస్తాము. అదేవిధంగా ఆ భోలాశంకరుణ్ణి మనం చక్కగా ఆరాధించడము, అదేవిధంగా ఈరోజు ఉపవాస దీక్షను చేయడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఈ నియమాలన్నీ కూడా చాలా పవిత్రమైంది కాబట్టి ఈరోజు ఖచ్చితంగా శక్తివంతమైంది కాబట్టి గుమ్మానికి ఇది కట్టుకోవడం వలన ఇంటి పరంగా బాగుంటుంది, అద్భుతంగా జీవితం మారిపోతుంది. అదేవిధంగా దైవానుగ్రహం మన ఇంటిపైన ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి గుమ్మానికి ఇది కట్టాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో మనం గుమ్మానికి ఏం కట్టాలండి అనేది వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నార్మల్గా ఏంటంటే శివరాత్రి రోజు బ్రహ్మ ముహూర్తంలో మనం నిద్రలేస్తే చాలా మంచిది. అది బ్రహ్మ ముహూర్తంలో అంటే 3:35 నుంచి 4:47 వరకు బ్రహ్మ ముహూర్తం. కొంతమంది 3:30 నుంచి 4:30 మధ్యలో అంటుంటారు. సుమారుగా 3:45 నుంచి 4:45 లోపు అంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమయం చెప్తారు. బట్ శాస్త్రాలలో ఏం చెప్పబడిందంటే 3:45 నుంచి 4:45 సమయం అంతా కూడా బ్రహ్మ ముహూర్త కాలం అంటారు. బ్రహ్మీ ముహూర్తం అంటారండి దీన్ని. దేవతలు మేల్కొనేటువంటి సమయం ఈ సమయం. ఈ సమయంలో మనం లేచి స్నానాలు చేసుకోవాలి. కష్టమైనప్పటికీ లేచి చన్నీటి స్నానం చేయాలి. అలా చేసిన తర్వాత మనం ఏంటంటే ఈరోజు ఆ మహాశివరాత్రి రోజున చాలామంది కూడా మనకి ఇంటిలోనే గంగాజలం నీటిలో కలుపుకొని చేస్తారు, నీళ్ళల్లో ఉప్పు కలుపుకొని చేస్తారు, పసుపును కలిపి చేస్తారు, గంధం, విభూది ఇవన్నీ కలుపుకొని చేస్తుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాన్ని బట్టి చేస్తూ ఉంటారండి. కష్టాలు ఎక్కువగా ఉండేవాళ్ళు పసుపు కలుపుకోవాలి. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండేవాళ్ళు రాళ్ళ ఉప్పు కలుపుకోవడం, గంగాజలం కలుపుకొని ఇంటిలో కనుక స్నానం చేస్తే కోటి పాపాలు తొలగుతాయి. మనకు దేహం శుద్ధి అవుతుంది. అదేవిధంగా పాపాలు హరించుకుపోవడానికి అవకాశం ఉండడంతో పాటు ఈ గంగాజలాన్ని నీటిలో పెట్టుకొని చేయడం వలన మంచి జరుగుతుందని చెప్పవచ్చండి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. మహాశివరాత్రి రోజున పసుపు లేక ఎరుపు రంగు దుస్తులను గనక ధరించినట్లయితే అద్భుతం. మనకి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఆ మహాశివరాత్రి బుధవారంతో వచ్చింది కాబట్టి బుధవారానికి సంబంధించి మనం ఆ పరమేశ్వరుని అనుగ్రహం మనకి కలగాలి, సకాలంలో పనులు జరగాలి, దైవానుగ్రహం ఉండాలి, మాకు మంచి ఫలితాలు ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా పసుపు రంగు దుస్తులను ధరించండి. పసుపు రంగులో ఉండేటువంటి కొత్త బట్టలైనా సరే, లేకపోతే మన దగ్గర ఉతికిన బట్టలు ధరించినా మంచిది. పసుపు బట్టలు లేకపోతే ఎర్రనివైనా చేయవచ్చు. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఇలా ధరించిన తర్వాత ఏంటండి అంటే మనం మర్చిపోకూడదు. స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఇంటిని తోరణాలు కట్టుకొని ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈరోజు ఉపవాసం చేస్తూ ఆ పరమేశ్వరుని పూజించాలి. ఆ పరమేశ్వరుని పూజించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. మనం ఉపవాసం చేస్తాం కదా, కటిక ఉపవాసం చేయకూడదు. కటిక ఉపవాసం చేయడం వలన ఎలాంటి లాభం ఉండదు. భగవంతుడు ఇలా చెబుతాడు, ఉపవాసం చేయండి కానీ తిండి తిప్పులు మానేసేసి ఉపవాసం చేయడం అనేది నాకు నచ్చదు. ఉపవాసం ఎలా చేయాలి అంటే మనం తేలికపాటి ఆహారం చేసుకోవచ్చండి. పాలు పళ్ళు ఇలాంటివి చేసుకోవచ్చు. మనం నీటిని తీసుకుంటూ ఉపవాసం చేయొచ్చు. ఏం తినకుండా తాగకుండా ఉపవాసం కనుక చేస్తే ఆ భగవంతుడు మనకి ఉపవాసాన్ని స్వీకరించడు. కాబట్టి ఏంటంటే ఉపవాసం ఉండడం భగవంతునికి దగ్గరగా మారడం. కాబట్టి మనం దగ్గర అవ్వాలనేసి తిండి తిప్పలు మానేసి ఈ విధంగా చేయడం వల్ల భగవంతుని అనుగ్రహం కలగదు. కాబట్టి మనం ఏంటంటే పళ్ళరసాలు ఇవి తీసుకుంటూ చేసుకుని పూజించుకోవచ్చు. ఇంట్లో శివపార్వతుల పటం క్లీన్ చేసేసుకుని పుష్పాలతో నిండుగా అలంకరించుకోండి. ఈరోజు పసుపు రంగు దుస్తులను, పసుపు రంగు పుష్పాలను, మారేడు దళాలను, అలానే మందార పువ్వులు, గన్నేరు పువ్వులతో అందంగా అలంకరించండి. అలా చేసిన తర్వాత ఇంటిలో తమలపాకును పెట్టి దానిపైన మారేడు దళం పెట్టి దానికి బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నిండుగా ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ పోసి మీరు 2 కానీ 4 ఒత్తులను కానీ వేసి దీపారాధన చేసుకోండి. ఆ పరమశివునికి ఇష్టమైన నైవేద్యం మనం ఏదైనా సరే పెట్టుకోవచ్చు. మనం ఏంటంటే భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించిన మనసారా ఓం నమః శివాయ అనుకున్నా సరే ఆ శివానుగ్రహం మనకి కలుగుతుంది. పిలిస్తే పలికేటువంటి దేవుడు పరమశివుడు. కాబట్టి ఓం నమః శివాయ అనుకున్నా సరే శివుడు సంతోషించి ఐశ్వర్యాన్ని ఇస్తారు, అభివృద్ధిని కూడా ఇస్తారు. సో సింపుల్గా పూజ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. మనం గుమ్మానికి పసుపు రాసిన, ఇంటికి తోరణాలు కట్టినా, ఏం చేసినా సరే గుమ్మానికి ఇది కడితే మంచిది. ముఖ్యంగా ఈరోజు ఒక నిమ్మకాయ, ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో ఒక అర స్పూను అక్షింతలు, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం కొంత, 2 కర్పూరపు బిళ్ళలు, తర్వాత పసుపు రంగులోని నిమ్మకాయ. ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు ఉంటుందండి, దాని వేరు దొరికితే అది ఆ ఉమ్మెత్త వేరును తీసుకుని కొంత ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉమ్మెత్త వేరు ఏం చేస్తుంది అనుకుంటారేమో, అది నర జన దిష్టి జన ఘోష దిష్టి దోషాలను అన్నింటినీ కూడా తొలగించేస్తుంది. మన ఇంటిపై చెడు ప్రయోగాలను జరుగుతాయి కదా, వాటిని అడ్డగించడానికి ఉపయోగపడుతుంది. నల్ల ఉమ్మెత్త చెట్టు మనకి కనిపిస్తూనే ఉంటుంది. నల్ల ఉమ్మెత్త చెట్టు మనకు అనేక రకాల దిష్టి దోషాలు కూడా పోగొట్టడానికి ఈ చెట్టు వేరు యూజ్ అవుతుంది. ఆ వేరుని స్వీకరించి తెచ్చుకోండి. ఖచ్చితంగా ఈరోజు ఈ శివరాత్రి రోజు కానీ ఇలా ఒక వస్త్రం కొత్తది తీసుకుని అందులో కుంకుమ, పసుపు, అక్షింతలు, అదేవిధంగా కర్పూరము, దానికి తోడు నిమ్మకాయ, ఇలా నమ్మల్లా ఉమ్మెత్తు వేరుని వేసుకుని మూటలా కట్టేసి గుమ్మానికి కట్టాలి. ఆ మూట కట్టిన తర్వాత దానికి మీరు వెలిగించిన అగబత్తుల ధూపము, అలానే శివుని పటం ముందు మీకు మంచి జరగాలి, అద్భుత ఫలితాలు కలగాలి, జీవితం మారిపోయి అంతా కూడా ఐశ్వర్య వర్షం కురవాలి, ఐశ్వర్యవంతులుగా ఉండాలి అనుకునేవారు ఖచ్చితంగా గుమ్మానికి ఇలా కట్టుకోవాలి. ఇలా చేయడం వలన ఏంటంటే మనకు అద్భుత ఫలితం కలుగుతుంది. ఇంటి పరంగా మనకి ఏ ఇబ్బంది ఉన్నా సరే తొలగిపోతుంది. చాలా మంచి రిజల్ట్ని మనం చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా గుమ్మానికి ఇది కట్టుకోండి. ఇలా కట్టుకోవటం వల్ల మీరు అద్భుత ఫలితాలు చూస్తారు, అద్భుతమైన రిజల్ట్ని చూస్తారు. ఇంటి పరంగా మనం ఎంత చేసినా కలిసి రాదు కదా, అలాంటి వారికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇందులోనే ఉండే వేరు మనల్ని కాపాడుతుందని చెప్పవచ్చు. నల్ల ఉమ్మెత్త అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. నల్ల ఉమ్మెత్త ఏంటంటే నల్ల రాతిని సైతం పగలగొడుతుందని పురాణాలలో చెప్పడం, పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నల్ల ఉమ్మెత్తను ఆ వేరుని తెచ్చుకోండి. అది మన సంకల్పం, తెచ్చుకొని చెప్పండి. మన ఒక అవసరం కోసం తీసుకెళ్తున్నాం ఇవన్నీ చెప్పేసుకుని ఆ తర్వాత ఆ వేరుని మన ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఇట్లా తెచ్చుకుని మీరు దాంతో పరిహారం చేస్తే సరిపోతుందండి. ఇలా తెచ్చుకున్న వేరుని కాస్త శుభ్రం చేసి ఆరిన తర్వాత పెట్టండి. తడిగా పెట్టకండి. తడిగా పెడితే ఏంటంటే ఆ వస్తువులన్నీ పాడైపోతాయి కదా రిమైనింగ్ ఉన్నవాడి. సో ఇలా పాడవకుండా జాగ్రత్తగా చూసుకుంటూ కొంత ఆరిన తర్వాత చేసుకుంటూ ఉంటే అనంతరం సింహద్వారం పైన కట్టుకోవాలి. ఇట్లా కట్టుకోవడం వల్ల దేవతల దేవుళ్ళ అనుగ్రహం కలుగుతుంది. మన ఇల్లు అభివృద్ధిలోనికి వస్తుంది. దీనమైన పరిస్థితుల నుంచి మంచి నుంచి ఎదగడానికి బాగుంటుంది. అదేవిధంగా మన ఎదుగుదలను ఆపడం ఎవ్వరి తరము కాదు. ఆ భగవంతుని అనుగ్రహం లేదు, దయ లేదు అని బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి సంపూర్ణంగా దైవానుగ్రహం కలుగుతుంది. ఇంటిలో ఉండే చెడు దుశ్శక్తులతో పాటు దుష్ట శక్తులు తొలగుతాయి. ముఖ్యంగా నరకను, నరదిష్టి ఇలాంటివి అంటూ ఉంటాం, జనఘోష, ఇలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఆచరించండి, ఆచరించి ఫలితాన్ని పొందండి. మీరు శివరాత్రి ఒక్కరోజు ముందు కూడా చేసుకోవచ్చు, లేకపోతే శివరాత్రి రోజైనా చేసుకోవచ్చు. ఎలా చేసినా ఫలితం కలుగుతుంది. ఆ ఫలితం మీరే మీ కళ్ళతో చూస్తారు, ఆశ్చర్యపోతారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించి ఫలితం పొందండి. ఖచ్చితంగా గుమ్మానికి కట్టండి, మీరే మార్పును గమనిస్తారు. ఇది కట్టిన తర్వాత మీరు ఉంచుకోవచ్చు, దాన్ని తీసి పడాల్సిన అవసరం లేదు. గుమ్మానికి ఉంటే చాలా మంచిది. ఆ ఇంటికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఇవన్నీ చేయకోకుండా ఈ మూట మనకి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా కట్టి పెట్టుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఈరోజు మనం శివరాత్రి రోజు శివాలయానికి వెళతాం, ఆ శివుణ్ణి దర్శించుకుంటాం, శివాభిషేకం చేస్తాం, శివార్చన చేస్తాం, ఇవన్నీ చేస్తుంటాం కదా. కానీ మీరు ప్రత్యేకించి కొన్ని ద్రవ్యాలతో ఈరోజు అభిషేకించడం వల్ల సుడి తిరిగిపోతుంది, ఆ జీవితం మారిపోతుందండి. అలానే ధనానికి ధనంతో పాటు మంచి పేరు ప్రతిష్టలు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ పరమశివుణ్ణి ఎవరైతే ఇలా అభిషేకిస్తారో వారికి మంచి జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఈ విధంగా అభిషేకం చేయండి. నార్మల్గా అందరూ కూడా చిన్న చిన్న శివలింగాలు పెట్టుకుంటూ ఉంటారండి. అలా పెట్టుకుని చిన్న గ్లాసుడు నీటినైనా సరే శివలింగానికి సమర్పిస్తే శివుడు సంతోషించి మనల్ని అనుగ్రహిస్తాడు. ఎందుకండి అంటే శివుడు అభిషేక ప్రియుడు. సో శివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. శివలింగం పైన ఎప్పుడు కూడా మనం కుంకుమను పోయకూడదు. ఎందుకంటే శివుడు తపస్సు చేస్తుంటాడు కాబట్టి కుంకుమ వేడిని కలగజేస్తుందండి. సో కుంకుమను యూజ్ చేయకూడదు, మనం తపస్సును భంగం చేసినంత అవుతుందని చెప్పి చెప్తారు. కుంకుమ నీటితో కానీ కుంకుమ పెట్టడం కానీ లాంటివి చేయకూడదు అంటారు. శివలింగానికి కానీ శివుడి పటానికి కానీ గంధము కానీ పసుపును కానీ పెడతాం, కానీ కుంకుమను సమర్పించకూడదు. ఇట్లా మనం చేయాలండి. అప్పుడు శివుని అనుగ్రహం కలుగుతుంది. శివానుగ్రహంతో మన సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, చక్కని అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా మనకి మంచి మార్పును కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసుకోండి. సుగంధం అంటే అత్తరు కావచ్చు, రోజ్ వాటర్ కావచ్చు. అదేవిధంగా ఏంటంటే నీటిలో గులాబీ రేకులను కూడా వేసి శివునికి అభిషేకం చేయవచ్చు. ఇలా అభిషేకం అనేది మనకు ధనానికి సంబంధించిన సమస్యలను తొలగిస్తుందని చెప్పవచ్చు. వ్యాపారాభివృద్ధితో పాటు మంచి పురోగతిని కూడా కలగజేయడానికి ఉపయోగపడుతుందండి. అదేవిధంగా మన నీటిలో విభూతిని కలిపి అభిషేకం చేస్తే శివుని యొక్క అనుగ్రహం కలిగి జీవితం మారిపోయి దరిద్ర జాతకం కూడా మారిపోతుందండి. ఇక తర్వాత ఏంటంటే పండ్ల రసాలతో శివుణ్ణి అభిషేకిస్తే చాలా మనం చేసే ప్రతి పనిలో అవకాశం, మంచి సక్సెస్ని చూడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు ఒక 5 రకాల పళ్ళ రసాలను కానీ చెరుకు రసము నేతితోనూ ఇట్లా పసుపు నీటితో, గంధపు నీటితో, అదేవిధంగా మారేడు దళాలతో మనం రకరకాలుగా చేసుకోవచ్చండి. ఇట్లా అభిషేకించినా సరే ఆ పరమేశ్వరుడు ఆ అభిషేకాన్ని అంకితం చేసుకుంటాడు. ఆ పరమేశ్వరుని దయతో జీవితం మారిపోతుంది. పట్టిందల్లా బంగారంగా మారడానికి అవకాశం ఉంటుంది పట్టింది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆచరించి ఫలితాన్ని పొంది ఫలితాన్ని పొందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.